నేను మీ Anjali Das Kotapati, pure for sure. So day twenty టూలో ఉన్నాము. Subhash Babu sir art work మీద రీసెర్చ్ జరుగుతుంది. సార్ ఒక్కొక్క వర్క్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. రోజు ఒక కొత్త విషయం, రోజు కొత్త టెక్నిక్. సో మనం చూసే అంశాలు, మనం మనకి మనసుకు దగ్గరగా ఉండే కొన్ని సిచ్యువేషన్స్, ఇటువంటివన్నీ కూడా మన పెయింటింగ్లో మన క్యాన్వాస్ మీద వస్తాయి. అది ఆటోమేటిక్గా మనం తెలియకుండానే కొన్ని బొమ్మలు వేస్తూ ఉంటాం అన్నమాట. సో పెళ్లి కూతురు మెహందీ పెట్టుకొని ఇలా చెయ్యి చూసుకుంటుందో అద్దం పెట్టుకుంటుంది. ఎప్పుడూ ఆడపిల్లని ఇలాగే ఊహించుకుంటాం మనమందరం. కానీ వాళ్ళు మెట్టినింటికి వెళ్ళినప్పుడు వాళ్ళు పడే కష్టాలు అంతా ఇంత కాదు. అత్తగారిని మామగారిని మెప్పించాలి, వాళ్ళ అడుగుజాడల్లో నడవాలి, ఇవే అబ్బాయిలు కోరుకునే అన్నమాట. కానీ వాళ్ళకి అంటూ ఒక సెల్ఫ్ ఉంటుంది. మీలాగే వాళ్ళు కూడా మనుషులు. మీ అమ్మ నాన్న మీరు ఎలా చూసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ అమ్మ నాన్న కూడా వాళ్ళు చూసుకోవాలి అని అనుకుంటారు చాలామంది. సో ఇటువంటిది ఎవరు ఆలోచించట్లేదు. ప్లస్ అమ్మాయిలు అందంగా రెడీ అవుతారు పెళ్ళికి, కానీ వాళ్ళలో దుఃఖం అంతు లేకుండా ఉంటుంది. ఎలా ఉంటుందో ఏంటో, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు నన్ను ఎలా ట్రీట్ చేస్తారో, ఇవన్నీ బాధలు ఉంటాయన్నమాట. ఇవన్నీ బాధలతో ఇంట్లో ఉంటేమో తల్లిదండ్రులకి చుట్టుపక్కల వాళ్ళు మీ అమ్మాయికి పెళ్ళి ఎప్పుడు చేస్తావు, పెళ్ళి ఎప్పుడు చేస్తావు అని అడుగుతారు. పెళ్ళి చేసిన తర్వాత అత్త మామలతో వాళ్ళు పడే బాధలు అంతా ఇంత ఉండదు. దానికోసం ఇప్పుడు చాలామంది ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకో అని డిసైడ్ అయ్యారు. బ్యాచిలర్స్గా ఉండడానికి చాలా ప్రయారిటీ ఇస్తున్నారు. అందుకే పెళ్ళిళ్ళ సంఖ్య, పిల్లల సంఖ్య చాలా తగ్గిపోయింది. సో ఇది ఇది ఈనాటి సమాజం. సో కళాకారులుగా మనం చేసేది ఏంటంటే ఇలాంటి పెళ్ళిళ్ళు అని చూసినప్పుడు ఇవే గుర్తొస్తూ ఉంటాయి. సమాజంలో మనుషులు ఎలా చేస్తున్నారు, ఆడపిల్లల్ని ఎలా ట్రీట్ చేస్తున్నారు అనే విధానం మీదే వస్తుంది. చూసారు కదా కలరింగ్. ఈ అమ్మాయి చేతిలో పూల జడ పూలమాల పట్టుకొని ఉంది. పూల జడ కాదు, పూల జడ. పూల జడ మామూలుగా అల్లుతారండి. పూల జడ ఇట్లా అల్లి గుచ్చిస్తారు. దాన్ని మనం ఇలా హెయిర్కి సెట్ చేసుకోవాలన్నమాట. సో అదే తన చేతిలో పట్టుకొని ఉంది, మెహందీ పెట్టుకుంది చక్కగా. అలాగే పాపడి బిళ్ళ. ఇది ఇక్కడ ఉన్న మన కలర్ సెన్స్ ఏంటంటే టోటల్గా అంతా కలర్ ఉన్నా కానీ ఆ బాడీ మొత్తం వైట్గా చూపించడం జరిగింది. కొద్దిగా డిఫరెంట్గా ఆలోచించారు సార్. సో అలా మనం కూడా చేస్తే ఎలా ఉంటుంది? క్యాన్వాస్ వైట్ని అలాగే ఉంచేసి ఆ బాడీ కలర్ని అలా ఉంచి సో మనం చేయగలిగితే ఎలా ఉంటుంది అనేది సార్ ఆయన ఆర్ట్ వర్క్లో చూపించడం జరిగింది. So beautiful. ఆ అమ్మాయి ఒక మ్యాట్ మీద కూర్చొని ఉంది, శారీ కట్టుకొని, ఇంకా పూల జడకి పూలు పెట్టుకుందామని రెడీ అవుతుంది. ఒక చేత్తో జడని ఇంకో చేత్తో పూలని పట్టుకొని చూస్తుంది. పెయింటింగ్ మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆ లెగ్ లైన్, ఆ దుపట్టా పట్ట, ఈ రెండు కూడా చాలా బాగా కవర్ చేశారు సార్. ఎక్స్ట్రాడినరీ. ఓకే, ఇక్కడ ఒక ఇది కూడా ఉంది, కొంచెం మ్యాట్ మీద కూర్చొని ఉంది, చాప మీద. ఓకే, సో ఇది ఈరోజు సుభాష్ సార్ ఆర్ట్ వర్క్ మీద మనది. సో పెళ్ళి గురించి ఎందుకు చెప్పాను అంటే, ఎస్ పెళ్ళిళ్ళు అలాగే ఉన్నాయి, లైఫ్లో అలాగే ఉన్నారు. ఆడపిల్ల ఎప్పుడైనా ఏడిస్తే అది ఇంటికి, ఎవరి ఫ్యామిలీకి మంచిది కాదు. సో అదొక్కటి గుర్తుపెట్టుకొని మగపిల్లలందరూ ఆడపిల్లలకి సపోర్ట్ చేయాలని, ఎందుకంటే వాళ్ళని ఏడిపించకూడదు, ఏడిపిస్తే మన ఫ్యామిలీకే బాగుండదు అనే ఒక్క ఇది కనుక అటు తల్లిదండ్రులకి ఇటు పెళ్ళి కొడుకులకి తెలిస్తే బాగుంటుంది. Anyway, thank you so much. I saw some video in the YouTube channel, that's why I get emotional of this art work. అందుకే నేను ఇది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. Anyway, thank you so much.